హాయ్, హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే లాంగ్ వీడియో చేసి చాలా అంటే చాలా డేస్ అయిపోయింది అనమాట. ట్రెండింగ్ టాపిక్స్ మీద చేస్తే కొంచెం నెగటివిటీ ఎక్కువ వస్తుంది, అందుకోసం అని చెప్పి ఆపేద్దాం అనుకున్నాను. తెలిసిన వాటి ఇట్లా లేయర్స్ క్లినిక్ వాటి మీద కొన్ని చేశాను అనమాట. చేస్తే వాళ్ళ నుండి కొంచెం బెదిరింపులాగా వచ్చిందనమాట. అంటే మీరు తీసేస్తారా తీసేరా ఈ వీడియో అని చెప్పి అన్నారు. ఎందుకు పెద్దవాళ్ళతో గొడవ అని చెప్పేసి నేనైతే ఇంకా వీడియోస్ చేయొద్దు అని డిసైడ్ అయిపోయాను అనమాట. సో నేను ఎప్పటి నుండో నా జ్యువెలరీ కలెక్షన్ ఒక వీడియో చేశాను, అది మానిటైజేషన్కి ముందు చేశాను. అది అప్పుడు నేను నా హారం అనేది చూపించలేకపోయాను అనమాట, ఎందుకంటే అది అప్పుడు బ్యాంక్లో ఉండింది. సో అదైతే ఇప్పుడు వచ్చిందనమాట. సో దాన్ని చూపిద్దాము అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తాను. సో నేను నా హారం అయితే తీసుకున్నప్పుడు ఒకసారి ముందైతే నా హారం చూపిస్తాను, చూసిన తర్వాత మీరు చెప్పండి ఎలా ఉంది ఏంటి అనేది. దాని వెనుక ఒక రీజన్ కూడా ఉంది. నేను లోన్ పెట్టి ఈ హారం అయితే చేయించుకున్నాను అనమాట. సో లోన్ పెట్టి ఎందుకు చేయించుకున్నాను, ఏంటి ఎంత పెట్టి చేయించాను అని పూర్తి వివరాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. సో ఇంకా నా హారం అయితే చూపించేస్తాను. సో ఇదే అనమాట నా హారము. నేనైతే ఇక్కడ నందిగంలో చేయించుకున్నాను. ఇది నేను కస్టమైజ్ చేయించుకుంటాను. ఏ గోల్డ్ అయినా కానీ మాక్సిమం మేము కస్టమైజేషన్ చేయించుకుంటాం అనమాట. సో ఇప్పుడైతే నా హారం అయితే రివీల్ చేస్తాను. సో ఇది నా హారం అనమాట. దీనిలో మా వారి చైన్ కూడా ఉంది. సో బ్యాంక్లో ఇవి రెండు పెట్టామన్నమాట. అవి రెండు అలాగే ఉండిపోయాయి. సో నేనైతే ఫస్ట్ నా హారం డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇదన్నమాట హారము అంతా కూడా. ఇది ఇప్పుడు అందరూ కోసల పేరు డిజైన్ చేయించుకుంటున్నారని నేను కూడా ఇదే చేయించుకున్నాను అనమాట. నేను చేయించుకుని కూడా around four to five years అవుతుంది. ఇది లక్ష్మీదేవి పెండెంట్ అనమాట. నేనైతే షాపుకి కూడా వెళ్ళలేదు, మొత్తం అంతా కూడా మా హస్బెండే చేపించేసేసారనమాట. నేను చెప్పాను కదా, ఇది వచ్చేసి మాకు సిక్స్టీ ఫోర్ గ్రామ్స్, మా మా సైడ్ అయితే ఎనిమిది సెవర్లు అంటారనమాట. సిక్స్టీ ఫోర్ గ్రామ్స్ ఉండింది, ఒక గ్రామ్ ఎక్కువ పడింది అనమాట. మొత్తం సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ పడింది. ఇది కాసుల పేరు డిజైన్, కానీ వేసుకుంటే ఎంత బాగుంటుందో తెలుసా. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది అనమాట. ఇది నేను ఎన్ని ఆన్లైన్లో చాలా అంటే చాలా చూశాను. చూసిన తర్వాత ఫైనల్గా ఇదే బాగుంది అనిపించింది. సో ఇవన్నీ స్టోన్స్ వచ్చాయి, రెడ్ గ్రీన్, ఇవైతే చాలా హైలైట్ అయిపోతాయి అన్నమాట. సో లక్ష్మీదేవి పెండెంట్ ఇచ్చారు, అసలు సూపర్గా ఉంటుంది అనమాట వేసుకుంటే. మా పాప కూడా చాలా బాగా నచ్చుతుంది ఇది. సో ఇది నాకు నేను చేయించుకున్నప్పుడు అరౌండ్ త్రీ ల్యాక్స్ చేంజ్ పడింది అనమాట. ఇప్పుడు ఇదే ఇప్పుడున్న వాల్యూతో అయితే ఈ హారం యొక్క వాల్యూ వచ్చేసి నాకు తెలిసినంత సిక్స్ ల్యాక్స్ అబోవ్ ఉంటుందన్నమాట. సో అప్పుడు బంగారం కొంచెం తక్కువలో ఉన్నప్పుడు, అప్పుడు తక్కువేం కాదు, అప్పటికప్పుడు హై అనమాట అది, అప్పుడు చేయించుకున్నాను. సో ఇది ఎలా ఉంది అనేది అయితే కామెంట్లో చెప్పేయండి. నేనైతే దీనికి ఇయర్ రింగ్స్ అయితే ఏం చేయించుకోలేదు, జస్ట్ ఓన్లీ ఇది మాత్రమే చేయించుకున్నాను. చెప్పాను కదా లోన్ పెట్టి చేయించుకున్నాను అని చెప్పి. ఎందుకు లోన్ పెట్టి చేయించుకున్నాను అంటే ఏదో ఒక అంటే మాకు కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉండడం వల్ల పర్సనల్ లోన్ అయితే తీసుకున్నాను. అప్పుడు మా హస్బెండ్ అన్నారనమాట, లోన్కి గుర్తుగా ఎంతో ఏదో ఒకటి ఉండాలి అని చెప్పి. అప్పుడు ఈ హారం అయితే చేయించుకున్నాను అనమాట. సో నాకు కూడా పాప ఉంది కాబట్టి ఏదైనా అకేషన్స్ అప్పుడు బాగుంటుందని చెప్పి చేయించుకున్నాను. ఈ హారం మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో మాత్రం చెప్పేయండి. నాలో ఎవరైనా లోన్ పెట్టి ఇలా గోల్డ్ చేయించుకున్న వాళ్ళు ఉన్నారా లేదా అనేది కూడా కామెంట్లో చెప్పండి. ఇది వచ్చేసి సిక్స్టీ ఫోర్ గ్రామ్స్ అండి. సిక్స్టీ ఫోర్ గ్రామ్స్ కాదు, సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ పడింది. ఎనిమిది సెవర్లు అని చెప్తాను అనమాట. సో ఇవన్నీ కాసులు అన్నీ కూడా లక్ష్మీదేవియే. మొత్తం అంతా కస్టమైజేషనే అండి. ఓన్లీ కస్టమైజ్ కస్టమైజేషన్ అయితేనే బాగుంటుంది అనమాట. ఎక్కువ కాలం మన్నిగ్గా కూడా ఉంటుంది అని చెప్పి మా ఇంట్లో వాళ్ళు నమ్ముతారు. నేను కూడా అదే ఫాలో అవుతాను అనమాట. అందుకోసం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఏది చేయించుకున్నా కానీ కస్టమైజేషన్ అనమాట మాది. లాకెట్ చూస్తున్నా లాకెట్ చూస్తున్నావు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ లాకెట్కి కింద పూసలు ఉన్నాయి. సో ఇవి లోపలికి వెళ్ళిపోయాయి అనమాట. ఎక్కువ మా హస్బెండ్ ఏంటంటే స్టోన్స్కి అంటే మనకి స్టోన్స్ ఎక్కువ ఉంటే మోసం జరిగిద్ది అని చెప్పి స్టోన్స్ ఎంకరేజ్ చేయరు, ఎక్కువ గోల్డ్ ఎంకరేజ్ చేస్తారనమాట. సో నేను కూడా అలాగే తీసుకుందామని చెప్పేసి అన్నాను. కానీ స్టోన్స్ లేకుండా హారాలు అయితే లేవన్నమాట. సో ఈ స్టోన్స్కి నాకు చాలా ఎక్కువ కాస్ట్ పడింది. మేము ఇంకా స్టోన్స్ వెయిట్ విడిగా వేయించలేదనమాట. ఎప్పుడు తెలిసిన షాప్ అనమాట, ఎప్పుడు ఒకే దగ్గర చేయిస్తాం గోల్డ్ అంతా కూడా. అందుకోసం అని చెప్పి మేమేమి ఎంతైంది ఏంటి అంత నమ్మకం అనమాట వాళ్ళు మాకు. అందుకోసం అని చెప్పేసి ఎప్పుడు వాళ్ళ దగ్గర చేయించుకుంటాం కాబట్టి ఇంకా అలా చేయించేసాను. ఇంతకీ నా హారం ఎలా ఉంది డిజైన్ అనేది కామెంట్లో అయితే చెప్పండి. మీలో ఎవరికైనా ఇలాంటి హారం ఉందా లేదా అనేది కూడా కామెంట్లో చెప్పండి. ఇదైతే మా వారు మా హస్బెండ్ చైన్ అనమాట. ఇది వచ్చేసి రెండున్నర సెవర్లు, చాలా గట్టి చేతాళం అని చెప్పాలి. ఇదైతే అసలు ఇప్పటికీ కూడా కలర్ కూడా పోలేదనమాట, అంత బాగుంటుంది ఈ చైన్. ఇది మోడల్ ఓల్డ్ మోడలే కానీ చాలా గట్టిగా ఉంటుంది అనమాట. అసలు తెగడం కానీ ఏముండదు. ఇది కూడా చేపించింది కస్టమైజేషన్. అప్పట్లో అందరూ తాళ్ళ కోసం ఇలాంటి చైన్స్ యూజ్ చేశారు. ఇది అరౌండ్ మా హస్బెండ్ చేయించుకొని కూడా మా మ్యారేజ్కి ముందే చేయించుకున్నారంట. ఇది వచ్చేసి మా మ్యారేజ్ అయ్యి ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి నైన్త్ రన్నింగ్ అనమాట. అంటే అర్థం చేసుకోండి, దాంతకి త్రీ ఫోర్ ఇయర్స్ ముందే అంటే ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ అవుతుంది అనమాట. ఇప్పటికీ గోల్డ్ షైనింగ్ కూడా పోలేదు. వేసుకున్నప్పుడు ఎప్పుడైనా గోల్డ్ కొంటే మాత్రం మనకి చాలా యూస్ఫుల్ అండి. ఎందుకంటే మనకి అకేషన్స్ అప్పుడు యూస్ అవుతుంది, ఎవరు తక్కువగా చూడకుండా కూడా ఉంటారనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా ఎమర్జెన్సీ పర్పస్ కింద బ్యాంక్ లోన్లు కూడా పెట్టుకోవడానికి కూడా చాలా అవసరం ఉంటుంది. ఈ హారం అయితే నేను చాలాసార్లు ఇప్పటికి తెచ్చిన తర్వాత ఫోర్ ఫైవ్ టైమ్స్ మాకు చాలా అవసరానికి అయితే ఉపయోగపడింది అనమాట. సో మీరేమంటారు, గోల్డ్ కొంటే లాభమా నష్టమా అనేది కామెంట్లో అయితే చెప్పేయండి. నేనైతే సేవింగ్స్ ఎప్పుడైనా చేశాను అంటే గోల్డ్ ఎక్కువ కొంటాను అనమాట. అలా తక్కువ అమౌంట్ ఉన్నప్పుడైతే ఇయర్ రింగ్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను. సో నా ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా ఒకసారి అయితే చూపించేస్తాను అనమాట. ఇది వచ్చేసి కేడిఎం అండి మొత్తం అంతా కూడాను. కేడిఎంలోనే చేయించాను. సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ అనమాట. సో ఇది ఎప్పటి నుండో మీతో షేర్ చేద్దాము అనుకుంటున్నాను, కుదరట్లేదు. దీని మీద ఇయర్ రింగ్స్ అయితే నేనేం తీసుకోలేదు, ఓన్లీ హారం ఒక్కటే తీసుకున్నాను అనమాట. ఇయర్ రింగ్స్ అయితే ఇంకా ముహూర్తం కుదరలేదనే చెప్పాలి. సో ఎలా అనిపించింది ఈ హారం అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మీకేమి గోల్డ్ ఉంది, మీరు ఎప్పుడైనా ఇలా లోన్ పెట్టి గోల్డ్ తెచ్చుకున్నారా లేదా అనేది కామెంట్లో మాత్రం చెప్పడం మర్చిపోవద్దు. Thank you thank you for watching Priyanka and Cutie Vlogs. Bye bye.